So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. Friends, Telangana teacher eligibility test టెట్కి సంబంధించి కానివ్వండి, తెలంగాణ డిఎస్సి ఉపాధ్యాయ నియామక పరీక్షకు సంబంధించి కానివ్వండి, ఒకే జిల్లా ఒకే పేపర్లో పరీక్ష అయితే నిర్వహించడం జరుగుతుంది. అది ఏ విధంగా నిర్వహిస్తారు ఏంటనేది కంప్లీట్గా ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ పరీక్ష రాసే అభ్యర్థులు, అదేవిధంగా డిఎస్సి పరీక్ష రాసే అభ్యర్థులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మనకి ఇక్కడ తెలంగాణకు సంబంధించి చూసినట్లయితే జనవరి మూడవ తారీఖు నుంచి జనవరి ఇరవైవ తారీఖు వరకు మొత్తంగా తొమ్మిది రోజుల పాటు పదిహేను షిఫ్ట్లలో టెట్కి సంబంధించిన పరీక్షలు అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. క్లారిటీగా చూడండి, మనకి జనవరి మూడవ తారీఖు మార్నింగ్ షిఫ్ట్ వచ్చేసరికి జనవరి మూడవ తారీఖున మార్నింగ్ షిఫ్ట్ వచ్చేసరికి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్కి సంబంధించి ఎగ్జామ్ జరుగుతుంది. ఈ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్కి సంబంధించి జనవరి మూడవ తారీఖున ఏ ఏ జిల్లాలకు జరుగుతుంది అనేది క్లారిటీగా చూసినట్లయితే హనుమకొండ, హైదరాబాద్, జోగులాంబ గద్వాల్, మేడ్చల్ మల్కాజ్గిరి, ఖమ్మం, జన్గోన్, మెదక్, అదేవిధంగా కొమరంభీం, ఆసిఫాబాద్, కామారెడ్డి. ఓకే, ఈ జిల్లాలకు సంబంధించి ఒకే రోజు ఒకే పేపర్లో ఎగ్జామ్ అనేది జరుగుతుంది. తెలంగాణకు సంబంధించి ఎటువంటి నార్మలైజేషన్ విధానం అనేది ఉండదు. నార్మలైజేషన్ విధానం అనేది ఉండకపోవడం వల్ల ఇక్కడ మార్కులు యాడ్ అవ్వడం, మార్కులు తగ్గటం ఇటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఒక జిల్లా అభ్యర్థులందరూ ఒకే రోజు పరీక్ష రాస్తారు. అందరికీ కూడా ఒకే పేపర్లో పరీక్ష జరుగుతుంది కాబట్టి ఎవరి సామర్థ్యానికి అనుగుణంగా, ఎవరి ప్రిపరేషన్కి అనుగుణంగా వాళ్ళు స్కోర్ అనేది చేయగలుగుతారు. ఇది ఎక్సలెంట్ విధానం తెలంగాణలో అమల్లో ఉంది. టెట్కి సంబంధించే ఇక్కడ చూడండి, ఆఫ్టర్ ఆల్ టెట్కి సంబంధించే ఇక్కడ ఒకే జిల్లా ఒకే పేపర్ పరీక్ష అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక డిఎస్సికి సంబంధించి కూడా సేమ్ ఇదే విధంగా ఒక జిల్లాకి ఒకే పేపర్లో మాత్రమే తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పాఠశాల విద్యాశాఖ అధికారులు చక్కగా పరీక్షలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే ఒక ఎనిమిది పేపర్లు ఇస్తున్నారు, నార్మలైజేషన్ అంటున్నారు. ఒకరికేమో పేపర్ ఈజీగా వస్తుంది, ఒకరికేమో కష్టంగా వస్తుంది, ఒకరికేమో మధ్యస్థాయిలో వస్తుంది, కొంతమందికి ఏమో పది మార్కులు యాడ్ చేస్తున్నారు. డిఎస్సిలో జీవితాలే తలకిందులు చేసేశారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ అధికారులందరికీ డిఎస్సి అభ్యర్థుల విన్నపం ఏంటంటే, మన పక్క తెలుగు రాష్ట్రం తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ విద్యాశాఖ అధికారులు, తెలంగాణ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నీట్గా ఒకే జిల్లా ఒకే పేపర్ ఏ విధంగా ఆర్గనైజ్ చేస్తున్నారో, ఒకే జిల్లా ఒకే పేపర్ ఏ విధంగా నిర్వహిస్తున్నారో అనేది ఒకసారి చూసి తెలుసుకుని ఈ విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి అభ్యర్థులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఈ విధంగా జరగడం వల్ల ఎటువంటి కోర్టు కేసులకి ఆస్కారం ఉండదు, అందరికీ కూడా సమన్యాయం జరుగుతుంది, చదివిన వాళ్ళకి మాత్రమే జాబ్లు వస్తాయి, లక్ అనే దానికి ఆస్కారం ఉండదు. ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే డిఎస్సి పేపర్లో ఒక పేపర్కి ఫోర్ పాయింట్ నైన్ మార్క్స్ వరకు యాడ్ చేయడం, ఒక పేపర్కి త్రీ పాయింట్ ఫైవ్ యాడ్ చేయడం, కొన్ని సెషన్లో వాళ్ళకి మార్కులు అనేవి యాడ్ చేయకపోవడం, ఈ విధంగా రకరకాల పేపర్లు రావటం వల్ల ఇప్పుడు కష్టంగా వచ్చిన పేపర్లోనే ప్రతి ఒక్కరూ పరీక్ష రాయాలని కోరుకుంటారు, ప్రతి ఒక్కరికి కూడా మార్కులు యాడ్ కావాలని కోరుకుంటారు. కాబట్టి దయచేసి ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ అధికారులు ఒకే జిల్లా ఒకే పేపర్ అంశంపై దృష్టి పెట్టండి.
ఇక సింగిల్ షిఫ్ట్లో పరీక్ష నిర్వహించగలిగే ఏవైతే ఎగ్జామ్స్ ఉంటాయో వాటికి సంబంధించి అన్ని జిల్లాలకు కలిపి ఒకే పేపర్ అనేది నిర్వహిస్తున్నారు. ఓకే, ఇది పేపర్ వన్కి సంబంధించి, పేపర్ టూకి సంబంధించి అన్నింటికి కూడా వీళ్ళు చక్కగా ఒకే జిల్లా ఒకే పేపర్ నిర్వహిస్తున్న పరిస్థితి, చక్కటి విధానం తెలంగాణలో అమల్లో ఉంది. ఎనిమిది జిల్లాలకు కలిపి ఒక పేపర్, ఆరు జిల్లాలకు కలిపి ఒక పేపర్ అనేది నిర్వహిస్తున్నారు నీట్గా. ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలకు సంబంధించి మూడు జిల్లాలకు ఒక పేపర్, మూడు జిల్లాలకు ఒక పేపర్ నిర్వహించే అవకాశం ఉంది. పదమూడు జిల్లాలైనా సరే మూడు జిల్లాలకు ఒక పేపర్ నిర్వహించే అవకాశం ఉంది. కాబట్టి దీనికి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ అధికారులు పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి అభ్యర్థులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. దయచేసి అభ్యర్థుల జీవితాలతో ఆడుకోవద్దు. గత రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో పారదర్శకత లేని విధానంలో ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టకపోవడం వల్ల చాలామంది జీవితాలే తారుమారైపోయిన పరిస్థితి నెలకొంది. కాబట్టి ఇకనైనా దయచేసి ఒకే జిల్లా ఒకే పేపర్లో పరీక్ష నిర్వహించాలని చెప్పేసి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒకసారి ఈ విధానాన్ని పరిశీలించండి. ఇదే తరహాలో ఆంధ్రప్రదేశ్ డిఎస్సి పరీక్షలు నిర్వహించండి. దయచేసి ఖాళీగా ఉన్న ఆరు వేల ఐదు వందల నుంచి పదివేలకు పైగా పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా భర్తీ చేయాలని చెప్పేసి అభ్యర్థులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.